హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబరు 17వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో మొత్తం చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. Toyota Innova Crysta 2.4G version, 2017 December, single owner. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 1,16,000. మొత్తం షోరూమ్ తో పాటు ఇచ్చిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు ఇచ్చిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, బండి చాలా బాగుంది. ప్రైస్ ఢిల్లీలో, ఢిల్లీ టైర్లు వచ్చేసి 80% టైర్లు ఉన్నాయి. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Innova Crysta 2.4G version, 2017 December, single owner. Vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ రోజు సెప్టెంబర్ 17వ తారీఖు. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 13,60,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసిన.